Evening friends. Good evening friends, welcome to our live. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు అందరూ ఫాస్టింగ్ అండి. ఏం తిన్నారు ఏంటి అని అడగడానికి కూడా లేదు ఎవరిని కదా. ఈరోజు స్పెషల్ ఏంటి అని అడగడానికి లేదు, అందరూ ఫాస్టింగ్ అనమాట.
అండి. ఏం తిన్నారు ఏంటి?
Don't be hide friends, don't be hide. First ఫాస్ట్గా లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. Welcome to our live అండి. Welcome welcome. Good evening good evening friends, welcome to our. ఎలా ఉన్నారు, బాగున్నారా ఫ్రెండ్స్? అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. అయిపోయిందండి, రోజు అయిపోయింది. Thank you so much ఎవరో లైక్ చేసిన వాళ్ళకి thank you so much అండి. Welcome to our live. Please don't be hide friends, don't be hide. First.